ప్యాడీ సెంటర్లు, రైతు కల్లాలు అంటారు, ఐకేపీ సెంటర్లు అంటారు. ఇవాళ ధాన్యం కొనుగోలు కేంద్రాలు అన్నీ కూడా ప్రారంభం చేస్తూ ఉన్నాం. గత వారం రోజుల ముందు నుంచే ప్రారంభమని మా ప్రాంతాల్లో కొంచెం కాస్త కొన్ని ప్రాంతాల్లో ఇప్పుడిప్పుడే కోతలు అయిపోయి ధాన్యాన్ని అంతా కూడా మార్కెట్ తీసుకొచ్చేటువంటి సమయం. ఇక్కడ బ్రహ్మాండంగా ఎలాంటి కోతలు లేకుండా, ఎలాంటి తాళనో ఇంకేదోనో ఇబ్బంది లేకుండా, గత ప్రభుత్వంలో రైతులు అరిగోసపడ్డారు. ఈసారి ఎలాంటి ఇబ్బందులు లేకుండా ప్రభుత్వం ప్రతి ఒక్క గింజను కొంటా ఉంది, వారికి మంచి గిట్టుబాటు ధరను ఇస్తూ ఉంది. సన్న వడ్లకి 500 రూపాయలు బోనస్ ఇస్తూ ఉంది. ఇంత చక్కగా చేస్తూ ఉంటే కూడా ఇక్కడ ఇంతమంది రైతులు ఉన్నారు. వారి ఒక చిన్న సలహా అడిగితే ఎంబటి అధికారితో మాట్లాడితే ఆ నంబరు సన్న వడ్ల కిందికి వస్తుంది, తీసుకుంటామని చెప్పారు. డౌట్ ఉంటే దానికి ఒక మిషన్ పెడుతున్నాం, క్లారిటీగా దాంట్లో చెక్ చేసుకొని తీసుకోండి అని కూడా చెప్పేటువంటి వసతిని ఈ ప్రభుత్వం ఏర్పాటు చేసింది. మిల్లర్ల వద్ద ఇంకా చాలా ఎలాంటి ఇబ్బందులు రాకుండా ఈరోజు ప్రభుత్వం తీసుకుంటా ఉంది. నాకు తెలిసి రామగుండం మండలంలో, పెద్దపల్లి జిల్లాలో ఎక్కడ కూడా ఇబ్బందులు రాలే. ఎక్కడో కావాలని కొంతమంది బురద జల్లేటువంటి కార్యక్రమం, గత ప్రభుత్వంతో అనుసంధానంగా ఉన్నటువంటి వాళ్ళు చిల్లర బుద్ధులతోటి, కడుపు మంటతోటి, కళ్ళ మంటతోటి ఓర్చుకోలేక రైతులందరూ కూడా ఈరోజు రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని, కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వానికి, ప్రజాప్రభుత్వానికి మంచి పేరు వస్తూ ఉంటే ఓర్చుకోలేక రకరకాల వేధింపులు, బూటక ప్రకటనలు చేస్తున్నారు. ఎక్కడ కూడా రైతు బాధపడతలేడు. రైతు పూర్తిగా విశ్వాసంతో ఈ ప్రభుత్వం మా ప్రభుత్వం, దొరల ప్రభుత్వం పోయింది, మాకు న్యాయం జరుగుతుందనే ఒక గట్టి నమ్మకంతో ఉన్నారు. రైతు బంధు కూడా వ్యవసాయం చేసే వాళ్ళకి, ఎవరికైతే వందల ఎకరాలు ఉండి వ్యవసాయం చేసుకున్నటువంటి వాళ్ళు లక్షల రూపాయలు దోపిడీ చేస్తూ ఉన్నారో అలాంటి వాళ్ళకి కాకుండా మాకే ఇస్తారట పండించే వాళ్ళకి అన్నటువంటి నమ్మకం ఉంది. ఆ కార్యాచరణ కొరకు సిద్ధంగా ఇలా రైతు ఆనందంతో ఉన్నాడు. రైతు రుణమాఫీ 2 లక్షల రూపాయలు ఇస్తామని చెప్పినాం, ఖచ్చితంగా ఇస్తా ఉన్నాం. మిగిలిన వాళ్ళకి ఈ జనవరి లోపు ప్రతి ఒక్కరికి కూడా, ఏ ఒక్కరికి తప్పకుండా మిగిలిన ప్రతి ఒక్కరికి 2 లక్షల రూపాయల రుణమాఫీ చేస్తాం. ఇది మా మాట.
ఇది ఎక్కడా కూడా తగ్గేదే లేదు అనే విషయం చెప్తా ఉన్నాం. రైతు బంధు కూడా దానికి ఒక సమగ్ర విచారణ జరుపుతా ఉన్నాం. ఎవరైతే హైదరాబాద్లో లేకుంటే ఇక్కడ ఒకప్పుడు బాగా ధనవంతులు ఉండి భూములుండి మన ధరణి పేరుతో పేదల భూములు గుంజుకొని అది కూడా వాళ్ళ పేర్ల మీద రాసుకొని వాళ్ళు వ్యవసాయం చేయకుండా రైతు బంధు తీసుకుంటా ఉన్నారో అలాంటి వారికి బుద్ధి చెప్పడానికి గుర్తించి నిజాయితీ కలిగి సన్నకారు రైతు 5 ఎకరాలు 10 ఎకరాలు ఉన్న వారిని ఎవరైతే వ్యవసాయం చేస్తున్నారో వారిని గుర్తించి వారికి రైతు బంధు ఇచ్చే కార్యక్రమానికి కార్యాచరణ తీసుకుంటా ఉన్నాం. దాంతోపాటు కౌలు రైతు ఎవరైతే ఉంటారో ఆ కౌలు రైతును కూడా ఆదుకునే విధంగా ఏ రకమైనటువంటి ఆలోచన చేయాలని ఒక తీర్మానం జరుగుతూ ఉంది. త్వరితగతిగా రాబోయే పంటల కాలంలో వారికి అన్ని రకాల వసతులు ఏర్పాటు చేస్తాం. ఇది ఈ ప్రభుత్వానికి ఉన్నటువంటి చిత్తశుద్ధి. ఈరోజు కేవలం గత 10 సంవత్సరాలు లక్షల కోట్లు రిజర్వాయర్ల పేరిట దోపిడీ, రైతులను మోసం చేసి దోపిడీ, నిరుద్యోగులకు ఉద్యోగాలు ఇవ్వకుండా చేసినటువంటి ఒక చరిత్ర, ప్రతిజాల బెదిరింపులకు చేసి లక్షల కోట్లు సంపాదించి ఇవాళ ఈ ప్రభుత్వం మంచి చేస్తూ ఉంటే అనేకమైనటువంటి డబ్బున్న వాళ్ళు ఒక సోషల్ మీడియా, ఒక సోషల్ యూనివర్సిటీని క్రియేట్ చేసి బూటక ప్రచారాలు చేస్తూ కిరాయి మనుషులతో కిరాయి కార్మికులను, కిరాయి రైతులను క్రియేట్ చేసి ఇవాళ బురద జల్ల కార్యక్రమం చేస్తూ ఉన్నారు. ఒకవైపు భయంతో మళ్ళీ కేంద్రంలో రైతు వ్యతిరేకమైనటువంటి బీజేపీ పార్టీతో కలిసి వారు చేసిన తప్పుల నుంచి కాపాడమని కాలవేల పడకే కార్యక్రమానికి శ్రీకారం చుట్టి ఇవాళ ప్రజా సంక్షేమం అన్ని ప్రాంతాలను నగరాలకు ధీటుగా తీసుకుపోయే కార్యక్రమంలో పనిచేస్తున్నటువంటి ప్రభుత్వాన్ని రేవంత్ రెడ్డి గారిపై, ఆ క్యాబినెట్పై, ప్రతి ఒక్కరిపై బురద జల్లే కార్యక్రమం చేస్తూ ఉన్నారు. కానీ ప్రజలు దీన్ని గమనిస్తూ ఉన్నారు. ఖచ్చితంగా వారికి ఇదివరకే జవాబు చెప్పినారు అసెంబ్లీ ఎన్నికల్లో, మొన్న పార్లమెంట్ ఎన్నికల్లో. వాళ్ళ పెద్ద సున్నా దొరికినా కూడా వారికి అధికార వ్యామోహం, అధికారం అనేదాన్ని పోయి తట్టుకోలేక 7 లక్షల కోట్లు అప్పు చేసి పోయినటువంటి ఆ ప్రభుత్వం ప్రజల మీద భారం పడతా ఉంటే ఆ అధికారాన్ని కోల్పోయినాం, మన దగ్గర డబ్బు ఉన్నది, ఎట్లనైనా చేయాలని చెప్పి బదనాం చేసే కార్యక్రమం ఈరోజు గమనించాల్సిన అవసరం ఉన్నది. 7 లక్షల కోట్లు అప్పు చేసినా కూడా ఇచ్చిన మాట ప్రకారంగా 6 గ్యారెంటీలు, 5 గ్యారెంటీలు పూర్తి చేసినాం. 31,000 కోట్ల రుణాలు మాఫీ చేసి భారతదేశానికి ఆదర్శంగా అవుతా ఉన్నాం. ఇవాళ మహిళలకు పెద్దపీట ఇస్తున్నాం. 10,000 కోట్ల బ్యాంకు రుణాలు ఇప్పించి ముందు తీసుకెళ్తా ఉన్నాం. ఇవాళ అన్ని అర్బన్ ఏరియాలుగా చేసి మన ప్రాంతాలను అభివృద్ధి చేసే కార్యక్రమానికి శ్రీకారం చుట్టినాం. ఉద్యోగ అవకాశాలు దాదాపు 75,000 మందికి ఉద్యోగాలు ఇచ్చినాం. ఖచ్చితంగా 2 లక్షల మందికి ఉద్యోగాల కల్పన చేస్తాం.
జీతాలు ఏ ఒక్కరు కూడా ఆపకుండా ఇబ్బంది పెడతలేం. ఎంత కష్టం ఉన్నా కూడా అభివృద్ధి చేస్తూ ముందుకెళ్తా ఉన్నాం. ఈరోజు ఒకడు అడుగుతాడు, ఎక్కడున్నాడు ఎమ్మెల్యే, ఎక్కడ ఉన్నాడు ముఖ్యమంత్రి అంటాడు. ఎదవలకు రాజకీయం తెలియదు, ప్రభుత్వం ఉన్నప్పుడు అభివృద్ధి చేసేది తెలియదు. 10 సంవత్సరాలు దోపిడీ చేసి ఇప్పటికొచ్చి వాళ్ళ గుర్తింపు కొరకు నాటకాలు ఆడుతాం. ఎవడు ఎన్ని చేసినా ప్రజా సంక్షేమం గురించి, ఈ ప్రాంత అభివృద్ధి గురించి నిరంతరం ప్రయత్నం చేస్తాం, ముందుకు పోతూనే ఉంటాం. ఇలా రైతు ముఖాన చిరునవ్వు చూడడమే ఈ ప్రభుత్వ లక్ష్యం. వారి అప్పుల పాలు కాకుండా, వాళ్ళకి అప్పులు లేకుండా భవిష్యత్తులో.